జిల్లా ప్రజల సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించేందుకు కలెక్టరేట్ ఆడిటోరియంలోని సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రజల నుండి నేరుగా వినతులు స్వీకరించి సంబంధిత అధికారులకు పంపిణీ చేశారు. గ్రామాల నుండి వచ్చిన వందలాది మంది ప్రజలు తమ సమస్యలను వివరించారు. భూమి వివాదాలు, పెన్షన్లు, రేషన్, గృహాలు, విద్యుత్తు, నీరు, రోడ్లు, ఉద్యోగాలు వంటి అంశాలపై ప్రజలు వినతి పత్రాలు అందజేశారు. అధికారులు ప్రతి అభ్యర్థనను నమోదు చేసి తక్షణ పరిష్కారం కోసం హామీ ఇచ్చారు. ప్రజావాణి కార్యక్రమానికి హాజరైన ప్రజలు ప్రభుత్వం పట్ల విశ్వాసం పెరిగిందని, తమ సమస్యలను నేరుగా కలెక్టర్ ముందు ఉంచుకోవడానికి అవకాశం దొరకడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క వినతి పత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించి సంబంధిత శాఖలకు పంపించి తక్షణమే చర్యలు తీసుకుంటున్నామని భరోసా ఇచ్చారు.
ఆ సర్వే నంబర్ పక్క ముంట 731 సర్వే నెంబరు కొండల తిరుపతి రెడ్డికి ఉన్నది. దానికి డి బదులు నా ఏ పోయి దానిలో పడ్డది. అప్పుడు మిస్టేక్లో ఏ పటవార్లు ఎవరు వేసిరో మనకేం తెలియదు. ధరణి వచ్చిన తర్వాత మొన్న నాది 2 ఎకరాల 8 గుంటలు కంప్లీట్ తీసేస్తే ఎందుకు తీసేసినామని కనకయ్య సారు ఎంఆర్ఓ గారు దగ్గరికి పోయి అడిగితే అది డిఎస్ పెండింగ్ ఉన్నది. అంటే పెండింగ్ ఎందుకు పెట్టినావు అంటే మరి కెనాల్ కింద అంటే కెనాల్ దగ్గరికి పోదాం రండి, ఇంకా అంతసేపు రాక నేను ఇక్కడ కదలని ఏమంటే నాకు ఆర్ఐని ఇచ్చి పంపితే ఆయన పోలేదు సారు, అది కాసం మల్లారెడ్డి జనార్దన్ రెడ్డి వాళ్ళది, అది మిస్టేక్లో పడ్డదని చెప్పినాక సరే అయ్యేదని చెప్పి మళ్ళీ 2 ఎకరాల 3 గుంటలు ఎక్కించి 5 గుంటలు మళ్ళీ ఇడిచిపెట్టాడు. ఎందుకు ఇడిచిపెట్టినవే 5 గుంటలు మళ్ళీ ఎవరు తిరగాలేదంటే లేదు వరం మేము ఖచ్చితంగా చేస్తాం ఏదని ఎంఆర్ఓ కనకే సారు చెప్పిండు. చెప్పిన తర్వాత నేను వాపసు వచ్చాను. మళ్ళీ ఆయన పోయిన తర్వాత మళ్ళీ ఒక మేడం వచ్చింది. మేడం తర్వాత రాజేష్ సార్ వచ్చిండు. రాజేష్ తర్వాత ఆ శ్రీనివాస్ సార్ వచ్చిండు. ఎంఆర్ఓలు ఆ 6 ఎంఆర్ఓలు మాట్లాడారు. లాస్ట్కు మొన్న నేను ప్రజా వాళ్ళు ఇచ్చినాక అక్కడి వీణవంక మండలి పోయి అడిగితే సీనియర్ అసిస్టెంట్ లక్ష్మారెడ్డి గారు ఇది ఇక్కడ లేదు, సీసీఎల్కి వెళ్ళిపోయింది అన్నాక నేను హైదరాబాద్ పోయి సీసీఎల్కి పోయి నేను తీసుకొచ్చుడు జరిగింది.
ఒక మాడలూరు చేయాలి, మోడల్ సర్పంచ్ అనిపించుకోవాలని ఉదయం 6 గంటలకే మడిపల్లి గ్రామ పంచాయతీలో ఉండేవాడిని. దీని మీద పెత్తందారులు వీడు ఎక్కడ రాజకీయంగా ఎదుగుతాడో అని నేను చేసేటువంటి అభివృద్ధి పనుల లోపల చేయించుడు. తర్వాత ఉప సర్పంచ్కి నేను డబ్బులు ఇచ్చి రిటర్న్గా రాయించుకోనందుకు దాని మీద నువ్వు నాకు ఇచ్చినావని ఇదే పైసలతోటి ఆ డ్రైనేజ్ పూర్తి చేసుకొని నువ్వు నాకు ఇచ్చినావని నన్ను ఫిర్యాదు చేయించి సస్పెండ్ చేసి దాదాపు నా యొక్క చెక్ పవర్ ఎంపీడీఓకు నాకు మోజెస్ గారికి లింకు పెట్టి దాదాపు 2 సంవత్సరాల దాకా కనీసం గ్రామ పంచాయతీ మోటారు నల్లాల మోటారు కాలబెట్టినా కూడా ఎంపీడీఓ మోజెస్ గారు కూడా సహకరించలే. తర్వాత ఒక సఫాయికి చావు బతుకులో జ్వరం వచ్చి ఆయనకు జీతం ఇవ్వాలని కూడా మోజెస్ గారికి సంతకం పెట్టమన్నా కౌంటర్ సైన్ నాకు సంతకం పెట్టలే.
సర్వే నెంబర్ 20 తీసుకొచ్చి 7007 1997 ఫేక్ ఆర్ఓఆర్ తయారు చేసుకొని ఫేక్ పట్టా 376 తయారు చేసుకొని మా జాగాకాడికి వస్తే హైకోర్టుకు పోయి మేము రిటేషన్ కూడా 2018లో అప్పుడు తప్పుదారి నుంచి అధికారులు, అప్పుడు ఉన్న అధికారులు చల్లా శ్రీనివాస్ ఎంఆర్ఓ, శ్యాంప్రసాద్ లాల్ నాకు తప్పు ప్రతం ఇచ్చి మళ్ళీ ఒక మెమో ఇచ్చిండ్రు. తర్వాత మొన్న పోయి నేను ఏం చేసిన, పోలీసు వాళ్ళకి పోయి మన పిటిషన్ పెట్టి కోర్టు రెఫర్ చేయించిన 2025లో ఛార్జ్షీట్ దాఖలు చేసిండ్రు. 13 మంది మీద కేసు అయింది. అప్పుడు మొన్న కేసు అయ్యి ఛార్జ్షీట్ వేసేసిండ్రు. వేస్తే మళ్ళీ నేను మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారి దగ్గరికి పోయి ఒక లెటర్ తీసుకొచ్చిన, ఏది ఉన్నా సార్ కొట్లా మనకు సాయం చేయాలంటే సార్ ఒక లెటర్ ఇచ్చిండ్రు, VIP letter Sridhar Babu minister గారు ఇచ్చినా కూడా దానికి మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, తప్పిదారి చేయించి చూయించి మళ్ళీ తాపకోనకు మెమో ఇచ్చుకుంటా అసలు ఈ పట్టా 7007 1997 ఫేక్ ROR, ఈ ఫేక్ మన ఫేక్ పట్టా 376 ఎట్లా తయారైంది, క్యాన్సిల్ చేయమని చెప్తే కలెక్టర్ గారి దగ్గర కూడా ఓనిత్తలేరు.